నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
సార్ అందరికీ చెప్తున్నా, మీకు ఏమైనా డౌట్స్ ఉందో నేను క్లారిఫై చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఒక విషయం ఏంటంటే, మేము కూడా ఏపీ ఆర్గనైజేషన్ కూడా మాకు విషయం తెలిసింది, తెలిసిన వెంటనే వచ్చినాం. కానీ ఎగ్జామ్ జరుగుతుందని ఒక కారణంతో మేము పీస్ఫుల్ గా బయట బయట అవుట్కట్స్ లో ఉన్నాం. ఎగ్జామ్ అయిపోయినా ఒక్కొక్కటి ఎగ్జామ్ అయిపోయినాక టూ ఫిఫ్టీకి ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ఏం చేసిందంటే అందరికి హాలిడే ఇచ్చి అందరిని పంపమని చెప్పి ఒక్కొక్కరిని ఒక విషయం సార్, అందరిని పంపించేసాం స్టూడెంట్స్ అని చెప్పారు. అందరిని పంపించేసి సాయంత్రం రండి బయోమెట్రిక్ పెట్టిస్తాం. అసలు విషయం ఏంటంటే అసలు విషయం ఏంటంటే అమ్మాయిల రూమ్ లోకి ఒక విద్యార్థి ఫోన్ పట్టుకున్నట్లు పోతారు, ఎగ్జామ్ సెంటర్ ఫోన్ పట్టుకున్నట్లు పోతారు. ఇంకొక విషయం సార్, ఇంకొక విషయం, నేను చెప్పేదండి, నేను చెప్పింది నా నేను చెప్పేదండి. ఇంకొక విషయం, ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ తెలిసి వెంటనే మీకు ఎందుకు కంప్లీట్ చేయలేదు, మీకు ఎందుకు చెప్పలేదు, ఫోన్ చేసి ఎందుకు రమ్మని చెప్పలేదు, ఎగ్జామ్ లో కంప్లీట్ చేసి రమ్మని చెప్పలేదు కదా, అబ్బాయి నా ఇచ్చా కదా, మేము వచ్చినా కూడా ఇలా కూర్చోలేదు కనీసం. ఇక్కడ ఒక మేడం ఉన్నది సార్, ఒకటి ఇక్కడ ఒక మేడం ఉన్నది, మేడం కూడా కనీసం చెప్పలేదు. అమ్మాయి జీవితాలు ఆడుకుంటారు సార్ వీళ్ళు.